నార్త్ కొరియాలో ఒక నియంత ఉన్నాడు, అతని పేరు కిమ్. ఆంధ్ర రాష్ట్రంలో ఒక నియంత ఉన్నాడు, అతని పేరు జిమ్. నార్త్ కొరియా నియంత కిమ్ సొంత బాబాయిని అన్నని లేపేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ సొంత బాబాయిని గొడ్డల పోటు చేశాడు. సొంత తల్లి చెల్లిని మెడబట్టి బయటికి గెంటేశాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ వీడియో గేమ్లు ఆడతాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ పబ్జి ఆడతాడు. కిమ్ కల్తీ మద్యం తయారు చేస్తాడు, దొంగ నోట్లు తయారు చేస్తాడు, డ్రగ్స్ సిగరెట్లు తయారు చేసి ప్రజల్ని బానిసుడు చేస్తాడు. అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక జిమ్ ఉన్నాడే, కల్తీ మద్యం, గంజాయి ఎక్కడికి వెళ్ళినా ఈరోజు ప్రజల్ని పీడిస్తా మనం చూస్తున్నాం. నార్త్ కొరియాలో కిమ్ దాదాపు 340 మందిని చంపేసి వేలాది మందిని జైల్లో పెట్టాడు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ ఏకంగా ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళ పైన దొంగ కేసులు పెట్టి జైల్లో పెడితే మనందరం చూస్తున్నాం.